కోటి కన్యాదానాల ఫలం, నూరు అశ్వమేధ యాగాల ఫలం, కోటి శివలింగాలు ప్రతిష్ఠ చేసిన పుణ్యఫలాన్ని ఇచ్చేది ఈ క్షేత్రం. ఈ క్షేత్రం కోటిపల్లి అనే గ్రామంలో ఉంది. ఇది కాకినాడ రాజమండ్రి మధ్యలో ఉంటుంది. ఈ గుడి చాలా పురాతనమైనదిగా ప్రసిద్ధి. చంద్రుడు తన శాప విమోచనానికై సోమేశ్వర స్వామిని, ఇంద్రుడు తన పాప ప్రక్షాళనకై కోటేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం ఆధారంగా తెలుస్తుంది. ఈ గుడిలో రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఇక్కడ ఒకే గర్భగుడిలో ఒకవైపు శివుడు, మరోవైపు విష్ణు ఉండటం, ఇద్దరికి కలిపి ఒకే గోపురం, ఒకే ధ్వజస్తంభం కలిగి ఉండటం ఈ ఆలయ ప్రత్యేకత. ఈ క్షేత్రంలో పాపం కానీ పుణ్యం కానీ ఏదైనా ఒక్కసారి చేస్తే అది కోటిసార్లు చేసిన ఫలితాన్ని పొందుతారట. అందుకే పూర్వం ఈ క్షేత్రాన్ని కోటిపల్లిగా పిలిచేవారు. కోటిపల్లి కాలగమనంలో కోటిపల్లిగా పిలువబడుతుంది. Please share and subscribe.